హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. మన ఛానల్ ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నారు అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు ఈ వీడియోలో ఏంటి అంటే ఫిఫ్టీన్ థౌజండ్ salary తో ఫోర్ ల్యాక్స్ అప్పు ఎలా తీర్చాలి అనేది క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ వచ్చేసి ten thousand to eleven thousand నీడ్స్కి అయితే వేసుకోండి. సో మీకు వచ్చిన salary తో మీకు ఫస్ట్ వచ్చేసి నీడ్స్ అన్నీ తీర్చడానికి ట్రై చేయండి. సో ఫస్ట్ నీడ్స్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అప్పు తీర్చడానికి అయితే ట్రై చేయండి. So for suppose eleven thousand ఖర్చులకు అయిపోయింది అంటే ఫోర్ థౌజండ్ మిగిల్చినా కూడా సో టూ థౌజండ్ వచ్చేసి చిట్టి వేసుకోండి, టూ థౌజండ్ ఎస్ఐపి వేయండి. సో ఎస్ఐపి మీకు లాంగ్ టర్మ్లో పెడితేనే మంచి రిటర్న్స్ వస్తాయి. సో కాబట్టి లేదు మేము టూ థౌజండ్ కూడా చిట్టీనే వేసేస్తాము అన్నా కూడా ఓకే, అలా కూడా వేసుకోవచ్చు. సో మీకు పిల్లలు ఎవరైనా ఉన్న ఫీజుల కోసం కూడా మీరు సేవింగ్స్ అనేది చేయొచ్చు అనమాట. సో టూ థౌజండ్ ఆర్డీ వేసుకొని కూడా మీరైతే సేవ్ చేసుకుంటూ ఉండొచ్చు. సో ఇక్కడ వచ్చేసి టూ థౌజండ్ చిట్టి కడితే మనకి ఎంత వస్తుంది ఏంటి అని చెప్తాను. ఇక్కడ ఒకటి చెప్పాలి అనుకుంటున్నాను, నేను చిట్టి ఎలా వేస్తాను, ఎలా వెయ్యాలి అనుకుంటాను అనేది మీకు ఇక్కడ చెప్తాను. ఫస్ట్ ఇప్పుడు ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. Twenty five members two thousand అలా కడితే ట్వంటీ ఫైవ్ మంత్స్ కట్టాలి. సో ట్వంటీ ఫైవ్ మంత్స్ కట్టామనుకోండి, సో వన్ మంత్కి మొత్తం ఓవరాల్గా ఫిఫ్టీ థౌజండ్ అయితే వస్తుంది. వన్ మంత్కి twenty five members two thousand కడితే ఫిఫ్టీ థౌజండ్ అయితే వస్తుంది. సో అలాగా చిట్టీలు వేసి చిట్టీలు వెతుకుంటాం కదా, సో అలాంటి చిట్టీనే నేను ఇక్కడ ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే సో చాలామంది మేనేజర్ చీటీ అని చెప్పి సో చాలా రకాల చీటీలు ఉంటాయి. సో వాళ్ళైతే మేనేజర్ చీటీ ఎలా ఉంటుందంటే సెకండ్ మంత్ థర్డ్ మంత్ వాళ్ళు మొత్తం అమౌంట్ తీసుకునేస్తారు. సో పాటలాగా చిటీ పాటలాగా పాడతారనమాట. సో ఇంత అమౌంట్ ఒకవేళ మీరు ఒక ఫైవ్ ల్యాక్స్ చీటీ అనుకోండి, four lakhs four lakhs ten thousand అలా స్టార్టింగ్ నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట చిట్టి పాడడం అనేది. సో అలా పాడినప్పుడు మనం నష్టపోతాము. సో మనం సేవ్ చేసేది తక్కువ, ఎక్కువ అమౌంట్ రావాలి అంటే ఇలా పేపర్ చిట్టీలతో బెస్ట్ అనమాట. సో ఎవరి పేరు వస్తే వాళ్ళకి ఫుల్ అమౌంట్ వచ్చేలాగైతే చూసుకోండి. సో అలాంటప్పుడు మనం ఎలాంటి నష్టం అయితే పోమన్నమాట. సో ఇలా ప్లాన్ చేసుకోండి. చిట్టీలు వేసేవాళ్ళు మొత్తం అమౌంట్ వచ్చేసేలాగా చూడండి. సో ఎలాంటి మనీ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది అలాంటప్పుడు. సో నేను ఇక్కడ అలాంటి చిట్టి గురించే ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. So two thousand into twenty five twenty five months మనం కడితే ఫిఫ్టీ థౌజండ్ అయితే వస్తుంది. మన అదృష్టం బాగుండి ఫస్ట్ మంతే వచ్చేయచ్చు. చిట్టీలో మనం నేమ్ వస్తే ఫిఫ్టీ థౌజండ్ అనేది కట్టేయచ్చు కాబట్టి సో ఇలా ప్లాన్ చేసుకోండి. ఇలా అయితే ఎలా ఎవరికి ఎలాంటి నష్టం ఉండదు, అందరూ లాభ పొందుతారనమాట. సో ఇలా ట్రై చేయండి. సో అప్పుడు మీకు ఫోర్ ల్యాక్స్ అప్పులో ఫిఫ్టీ థౌజండ్ వెళ్ళిపోయింది అనుకోండి, త్రీ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ ఉంటుంది. సో ఇలాగే మీరు చిట్టి కట్టే తెచ్చాలి అంటే సిక్స్ టు సెవెన్ ఇయర్స్ పడుతుంది హ్యాపీగా. So six to seven years మీరు కంపల్సరీ చిట్టి కడుతూనే ఉండాలి. సో ఆ అమౌంట్ మీరు మంత్లీ మంత్లీ తీసి పెట్టి చిట్టి కడితేనే మీరైతే ఈ అప్పుని తీర్చగలరు గలుగుతారనమాట.
సో త్రీ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్కి ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది కదా, సో ఇంట్రెస్ట్ కూడా కట్టాలి. సో ఇదైతే గుర్తుపెట్టుకోండి. సో లేదు మేము ఒక ఫోర్ థౌజండ్ ఓన్లీ చిట్టీకే వేసేస్తాము అంటే కూడా సో ఫోర్ థౌజండ్ కూడా చిట్టీకి వేసుకొని ట్వంటీ ఫైవ్ మంత్స్ కడితే వన్ ల్యాక్ అయితే వస్తుందన్నమాట. సో మీరు ఇక్కడ ఈ లెవెన్ థౌజండ్ నుంచే మీరైతే త్రీ ల్యాక్స్కి అప్పు కూడా ఇంట్రెస్ట్ కట్టాలి. సో త్రీ ల్యాక్స్ అప్పుకి ఇంట్రెస్ట్ కట్టాలి, మీ నీడ్స్ తీర్చుకోవాలి. అలాగే మీరైతే ఇప్పుడు టూ ఇయర్స్ ఇలా కడితే, టూ ఇయర్స్ వన్ మంత్ కడితేనే మీకైతే వన్ ల్యాక్ అనేది వస్తుందన్నమాట. సో ఇలా ప్లాన్ చేసుకుంటే మీకు ఓవరాల్గా ఫైవ్ ఇయర్స్లో త్రీ ల్యాక్స్ అప్ అనేది తీరుతుంది. సో ఇలాగా మీరు ప్లాన్ చేసుకోండి. సో త్రీ ల్యాక్స్ అప్పు తీరడానికి మనకి ఫైవ్ ఇయర్స్ అయితే అవుతుందన్నమాట. సో ఈ ట్రిక్ ఓన్లీ చిట్టి యూస్ చేసుకుంటేనే మీరైతే అప్పు తీర్చచ్చు అనే వాళ్ళకి ఇలా ట్రై చేయండి. లేదు మీ దగ్గర గోల్డ్ ఉంది, ల్యాండ్ ఉంది, సో వేస్ట్గా ఉంది అనుకున్నప్పుడు దాన్ని అమ్మేసి అప్పు అయితే తీర్చచ్చు అనమాట. సో ఇది వచ్చి third way. First two thousand చిట్టి కట్టడమా, లేదంటే సిక్స్ టు సెవెన్ ఇయర్స్ తీర్చడమా. నెక్స్ట్ సెకండ్ టిప్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ ఇయర్స్లో కట్టేయడమా, ఫోర్ థౌజండ్ ఓన్లీ చిట్టి మీదనే వేసి ఫైవ్ ఇయర్స్కి కట్టేయడమా. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరైనా చిట్టి నమ్మకం ఉన్న వాళ్ళ దగ్గరనే వెయ్యండి, డబ్బులు ఎవరికి ఉరికరాదు. ఎవరిని నమ్మి ఒక రూపాయి అయితే పెట్టద్దు. సో మీకు మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్లో ఉన్నారు, మీ బంధువులు ఉన్నారు, వాళ్ళకి మంచి ఇల్లు ఉంది, వాళ్ళు తిరిగి మీకు ఆ డబ్బులు తిరిగి ఇచ్చేయగలుగుతారు అన్న వాళ్ళకు మాత్రమే చిట్టి అనేది వెయ్యండి. ఎవరినంటే వాళ్ళని నమ్మి చిట్టీలు అయితే వెయ్యొద్దు, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి సంఘం లోన్లు కానీ క్రాప్ లోన్లు కానీ తీసుకొని అప్పులు కట్టేయడం. సో ఇవి వచ్చేసి తక్కువ ఇంట్రెస్ట్కి దొరకడం మనకి. సో గోల్డ్ లోన్ కానీ సంఘం లోన్ కానీ క్రాప్ లోన్ కానీ ఇలా మీకు సంఘం అంటే మీరు విలేజ్లో ఉన్నారు, లేదు మీ ఫ్యామిలీ మెంబర్స్ విలేజ్లో ఉన్నా సరే వాళ్ళ దగ్గర అప్పు తీసుకొని మనం అప్పు అనేది క్లియర్ చేసేసుకోవడము. సో ఇది ఒక మెయిన్ రీజన్ అనమాట. సో మీరు ఒకవేళ తక్కువ ఇంట్రెస్ట్ మీరు కానీ కట్టి తీర్చేయగలుగుతారు అనుకుంటే సంఘం అండ్ క్రాప్ లోన్ అయితే బెస్ట్. సో నేను నాకైతే నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ ఏదైనా ఉన్నా, ల్యాండ్ ఏదైనా ఉన్నా, సో ఇప్పుడు మీరు ఒక ఫైవ్ ఇయర్స్ త్రీ ల్యాక్స్కి అప్పు కడితే ఎంత అవుతుందండి. సో కాబట్టి మీ దగ్గర ఏదైనా గోల్డ్ ఆర్నమెంట్స్ వాడకుండా ఉన్నా, ల్యాండ్ ఏదైనా యూజ్ చేయకుండా ఉన్నా కూడా, సో ల్యాండ్ మీకు అవసరం లేదు అనుకున్నప్పుడు ఆ ఆస్తులు నమ్మి కూడా అప్పునైతే కట్టేయండి, ప్రశాంతంగా ఉండండి. సో ఇలా ప్లాన్ చేసుకోండి. మీ దగ్గర ఎక్కువ డబ్బులు లేదు, ఇంత salary తోనే ఫ్యామిలీ అంతా బతకాలి అన్నప్పుడు మీకు వేస్ట్గా ఉన్నదైతే ఫస్ట్ అమ్మేసి ఆ తర్వాత అప్పులు అనేది తీర్చుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఎక్స్ట్రా ఇన్కమ్ సోర్సెస్ని మీరు బిల్డ్ చేసుకోవాలన్నమాట. సో ఏదో విధంగా ఒక ట్రై చేసుకొని హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరూ కష్టపడేలాగా చూడండి. సో ఎక్స్ట్రా ఇన్కమ్ కోసం మీరైతే మీ ప్రయత్నాలు చేయండి. ఫర్ సపోజ్ ఇంట్లోనే ఉంటున్నారు మీ వైఫ్ అంటే ట్యూషన్స్ చెప్పడము, ఏదైనా ఎంబ్రాయిడరీ వర్క్స్ చేయడము, లేదా ఏదో ఒక విధంగా శారీలకి కుచ్చులు వేయడము, ఇలాగా ఇంట్లో ఉండే బిజినెస్ మీ దగ్గర రూపాయి ఖర్చు అవ్వకుండా ఇంకొకరి దగ్గర నుంచి డబ్బులు తీసుకునే విధంగా మెహందీ పెట్టడము, సో ఇలాగ మేకప్ ఆర్టిస్ట్గా వెళ్ళడము, లేదంటే శారీ డ్రాపింగ్ చేసి ఇవ్వడము, ప్రీ ప్లీటింగ్ చేసి ఇవ్వడము, సో ఏదో విధంగా ఎక్స్ట్రా ఇన్కమ్ని అయితే క్రియేట్ చేసుకోండి. So ten thousand to fifteen thousand క్రియే అయ్యేలాగా చూసుకోండి. సో అలా అయినప్పుడు మీకు ఓన్లీ టూ టు త్రీ ఇయర్స్లోనే మీ అప్పు అనేది తీరిపోతుంది. ఇంకో టెన్ థౌజండ్ ఎక్స్ట్రా తీసి పెట్టారనుకోండి, ఫర్ సపోజ్ ఫిఫ్టీన్ థౌజండ్ వస్తుంది మీకు ఇంకా ఎక్స్ట్రా ఇన్కము. సో అది వచ్చేసి ఒక టూ ఇయర్స్కి మీరైతే చీటీ కట్టుకున్నారనుకోండి, హ్యాపీగా మీకు టూ టు త్రీ ల్యాక్స్ వచ్చేస్తుంది. సో ఆ అప్పు అయితే తీరిపోతుంది అనమాట. సో అప్పుకి ఇంట్రెస్టు మీకు తగ్గిపోతుంది, అప్పు కూడా క్లియర్ అయిపోతుంది. ఇంకా ఎక్కువ అయితే సేవింగ్స్ చేసుకోవచ్చు. సో మీరు ఎక్స్ట్రా ఇన్కమ్ సోర్సెస్ని అయితే క్రియేట్ చేసుకోండి. ఎందుకంటే ఒక salary తో బతకడం ఇప్పుడున్న సిచ్యువేషన్లో చాలా కష్టం. సో ఇప్పుడున్న మనకు డబ్బులు ఖర్చులను చూసుకుంటే నెక్స్ట్ ఒక టెన్ ఇయర్స్ తర్వాత మనకి ఇన్ఫ్లమేషన్ అనేది ఎక్కువ ఉంటుంది. సో కాబట్టి మీరు ఇప్పటి నుంచే ట్రై చేయండి ఎక్స్ట్రా సోర్స్ ఆఫ్ ఇన్కమ్, అది ఏ విధంగా అయినా పర్లేదు. సో మీరు ఒక షాప్లో హెల్పర్గా వెళ్తారా, లేదంటే ఏదో ఒక విధంగా వన్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కాకుండా ఇంకా ఎక్స్ట్రా ఇన్కమ్స్ అయితే పెట్టుకోండి. సో అలా చేస్తేనే మన లైఫ్ అనేది బాగుంటుంది, అప్పులు లేకుండా ప్రశాంతంగా అయితే బతకగలుగుతామన్నమాట. సో ఎక్స్ట్రా ఇన్కమ్ని క్రియేట్ చేసుకొని మగవాళ్ళు అయితే రియల్ ఎస్టేట్లోనో ఏదో ఒక విధంగా మీ చెయ్యి అయితే ఏదో ఒక రియల్ ఎస్టేట్లోనో వెయ్యండి, లేదంటే ఏదో ఒక విధంగా మీరైతే ఎక్స్ట్రా సోర్సెస్ని క్రియేట్ చేసుకొని ఇన్కమ్ని అయితే జనరేట్ చేసుకుంటూ ఉండండి. ఎస్ఐపిలో ఇన్వెస్ట్మెంట్ చేయండి. Monthly five hundred to thousand rupees అయినా ఎస్ఐపి చేయడానికి ట్రై చేయండి. రేపు ఫ్యూచర్లో రిటర్న్స్ వచ్చే పాలసీస్ అయితే మీకు మంచిగా యూజ్ అవుతుంది. కాబట్టి హై హై రిటర్న్స్ రావాలి, ఎక్కువ ఏండ్లు మీరైతే ఎస్ఐపి వేస్తేనే హై రిటర్న్స్లో మీకు మనీ అనేది వస్తుంది. వన్ ఇయర్కి ఫైవ్ పర్సెంట్ పెంచుతూ వెళ్ళండి. సో అప్పుడైతే ఇంకా మంచి రిటర్న్స్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి టర్మ్ అండ్ హెల్త్ ఇన్సూరెన్స్ అనేది కంపల్సరీ తీసి పెట్టుకోండి. సో మీకు ఇప్పుడే చిన్న ఏజ్ అనుకుంటే ఇప్పుడు తీసుకుంటే మీ ఫ్యామిలీ అండ్ మీ పిల్లలు హ్యాపీగా ఉంటారు. సో కాబట్టి హెల్త్ అండ్ టర్మ్ ఇన్సూరెన్స్ అనేది ప్రతి ఒక్కరికి ఇంపార్టెంట్. ఎవరి లైఫ్ ఎప్పుడు ఎలా టర్న్ అవుతుందో తెలియదు కాబట్టి టర్మ్ అండ్ హెల్త్ ఇన్సూరెన్స్ అనేది మస్ట్ అండ్ షుడ్గా తీసి పెట్టుకోండి. లైఫ్ అనేది చాలా చిన్నది, ఉన్నదాంతో ఎంజాయ్ చేస్తూ సేవింగ్స్ చేసుకుంటూ మన కోసం మన పిల్లల కోసం ఫ్యూచర్ అనేది బాగుండాలి అంటే ఎక్కువ సేవింగ్స్ చేసుకోవాలి, ఎక్కువ ఇన్కమ్ని అయితే జనరేట్ చేసుకుంటూ ఉండాలి. సో ప్రతి ఒక్కరూ చేస్తుంది, ప్రతి ఒక్కరూ మంచిగా ఎదగాలి అని అనుకుంటారు. సో చాలా తక్కువ మంది సేవింగ్స్ గురించి ఆలోచిస్తారు, చాలా తక్కువ మంది ఇన్వెస్ట్మెంట్స్ అనేది చేస్తూ ఉంటారు. సో అలా కాకుండా ప్రతి ఒక్కరూ ఇన్వెస్ట్మెంట్ చేయండి. సో ఇంకొకరిని చూసి గొప్పలకు పోయి లక్ష లక్షలు అప్పు చేయొద్దు. మీ దగ్గర ఉన్నంతలోనే సేవింగ్స్ చేయండి, మీ దగ్గర ఉన్నంతలోనే ఇన్వెస్ట్మెంట్ చేయండి. అంతేకాని లేని అమౌంట్ని తీసుకొచ్చి ఇన్వెస్ట్మెంట్ చేసి బాధపడద్దు. సో కాబట్టి ఉన్న దాంతో హ్యాపీగా బతకడం నేర్చుకోండి.
సో అప్పులు లేకుండా బతకడం నేర్చుకోండి, లైఫ్ అనేది చాలా బాగుంటుంది. సో ఓకేనా, ఇంతవరకు చూస్తున్నారు అంటే నా వీడియోస్ మీకు నచ్చిందనే నేను అనుకుంటున్నాను. నచ్చితే ఫాలో అవ్వండి. బాయ్.